ఈ పాట పాడుతున్న అతనికి కళ్ళు కనిపించవు. తిమ్మమ్మ మర్రిమాను దగ్గర ఎంట్రన్స్‌లో కూర్చొని ఉన్నాడు. వేరే వాళ్ళు ఒక 10 మంది అతన్ని పాట పాడమని కూర్చొని సరదా సరదాగా చూస్తున్నారు. నేను ఆయన పాట మొత్తం విన్నాను. విని ఆశ్చర్యం అనిపించింది. అడుక్కుంటున్న స్టేజ్‌లో అయినా సరే అతను దైవ ధ్యానంని వదలలేదనమాట. మనము ఎప్పుడెప్పుడు గుడికి వెళ్తామో అందరికీ తెలిసిందే అనమాట. టైం దొరికితే వెళ్తాము, లేదా ఫ్రీ టైంలో బాధలు వస్తే వెళ్తాం. కానీ అతను మనసులోనే రాముడిని పెట్టుకొని అతని సంపాదన కూడా రాముని ద్వారానే వస్తుందని గర్వంగా చెప్పుకుంటున్నాడు. అంటే సనాతన ధర్మాన్ని వదలలేదనమాట. ఇంకొక విషయము, ఆ పాట పాడిన తర్వాత నాకు చాలా బాగా నచ్చి అతని దగ్గరికి వెళ్ళి ఒక 100 రూపాయలు చేతిలో పెట్టి అడిగానన్నమాట. అన్న, మీకు ఇస్తున్న డబ్బులు ఎంతని తెలుస్తుందా అంటే, అయ్యా ఇది 10 రూపాయలా అని అడిగాడు. కాదన్నా అన్నాను. అయ్యా 10 రూపాయలే ఉన్నట్టుంది అని అన్నాడు. కాదు, మీరు చూసి చెప్పగలరా అంటే, లేదన్న నాకు తెలియదు అని చెప్పాడు. సరే అన్న, ఇది 100 రూపాయల నోటు అని చెప్పాను అనమాట. అయ్యో అయ్యా, మీ పేరు మీద ఒక పాట పాడతాను, మీ పేరు చెప్పండి అని అడిగాను. అలాంటిది ఏం వద్దన్న, మీరు సంతోషంగా ఉండండి.